నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో ముప్పై కోట్ల నిధులతో నిర్మిస్తున్న డిఆర్ కాలువ పనులు రాజకీయ పంతాలకు వేదికగా మారిందా? ఈ కాలువ పనులు జరిగితే రైతులకు మేలు జరుగుతుందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పట్టుబడి పనులు చేయిస్తున్నారు. మరోపక్క సాక్షాత్తు డిఆర్ కాలువ నీటి సంఘం అధ్యక్షుడు మాలేపాటి సుధాకర్ నాయుడు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు దొంగ తూములు అంటే సైఫూన్ కడితేనే భవిష్యత్తులో ఇబ్బందులు ఉండవని జరుగుతున్న పనుల పట్ల అభ్యంతరం చెబుతున్నారు. కానీ ఇరిగేషన్ అధికారులు నోరు మెదపడం లేదు. అక్కడ రైతులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తుంటే ఇరిగేషన్ అధికారులు ఎందుకు నివృత్తి చేయడం లేదన్న ప్రశ్న తలెత్తుతుంది. జరుగుతున్న పనులు నాణ్యతగా జరిగాయా, నాసిరకంగా జరిగాయా అన్నది పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిది ముందు డిఆర్ కాలువ డిజైన్ను వైసీపీ ప్రభుత్వంలో మార్చారు. కానీ పనులు చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి డిఆర్ కాలువ పనులు చేయిస్తున్నారు. అంతా బాగానే ఉన్నా ఈ డిఆర్ కాలువ రంగసముద్రం వాగు, పిల్లి వాగులను దాటాలి. గతంలో వాగుల వద్ద దొంగ తూములు అంటే సైఫూన్ నిర్మాణాలు ఉన్నాయి. ఇక్కడ కాలువ భూమిలో నుంచి తీయగా పైన వాగు పారుతుంది. ప్రస్తుతం మార్చిన కొత్త డిజైన్లో కాలువ పై భాగంలో వచ్చేలా కింద వాగు ప్రవహించేలా మార్చారు. దీంతో రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు కురిసినప్పుడు వాగుల్లో నలభై వేల నుంచి నలభై ఐదు వేల క్యూసెక్ల వరద నీటి ప్రవాహం ఉంటుందని చెబుతున్నారు. వాగులపై డిఆర్ కాలువ కోసం కట్టిన బ్రిడ్జీలు తక్కువ ఎత్తులో ఉండడం వల్ల వాగులో నీటి ప్రవాహానికి అడ్డుపడి వరద నీరంతా పొలాలను ముంచెత్తుతుందని వారు చెబుతున్నారు. రాజకీయ భేషజాలకు వెళ్లకుండా భవిష్యత్తులో రైతులకు నష్టం జరగకుండా చూడాలని వారు కోరుతున్నారు. ఇప్పటికే రంగసముద్రం వాగుపై సైఫూన్ నిర్మాణాన్ని తొలగించి ఉన్నారు. ఇప్పటికే వర్షాకాలం వచ్చేసి వానలు పడుతున్నాయి. ఇక్కడ పనులు ప్రశ్నార్థకంగా మారాయి. కాంట్రాక్టరు ఈ పనులు వదిలేసి వాగు విస్తరణ పనులు చేస్తూ కాలం వెళ్లబుచ్చుతున్నట్లు చెబుతున్నారు. ఇరిగేషన్ అధికారులు ఇప్పటికైనా స్పందించి కాలువ నిర్మాణంలో రైతుల అభిప్రాయాలు తీసుకోవాలని కోరుతున్నారు.
మేమే వాళ్ళకే కాంట్రాక్టర్ మీద మేము పోలా, మేము ఆఫీసర్లుగా అడిగినాం, ఏమయ్యా ఈ విధంగా చేస్తే మాకు నీళ్లు పారవు, మీరు ఎట చేస్తున్నారు, తెలిసి చేస్తున్నారా తెలియ చేస్తున్నారా అని అడిగినా కానీ ఈ డాపర్లంతా మేము అడగల. ఇక్కడ బాధలు పడేది మేము. రేపు వాడు ఏదో అటు తూచి మళ్ళీ చేసి వెళ్ళిపోతాడు. ఈ సంవత్సరాలు పుడితే మేము ఇక్కడ అవసరం పడతా ఉండాలి. అందుకే ఏంటంటే అనవసరంగా నోటికి వచ్చింది కూసేసి అంత ఆక్రమించుకున్నారు, ఇంత ఆక్రమి ఆక్రమించుకుంటుంటే ఈ క్షణంలో వదిలేసిపోతాం. ఈ కాలం మీద చేసేది కరెక్ట్ అని ఉండేది సరే ఒక రైతు నేను వచ్చి చెప్పను, మేము దాన్ని బదులు అవుతాం.
నేను డిఆర్ ఛానల్ చైర్మన్. అక్కడ దొంగతూము దగ్గర అది వేరే డిజైన్ చేసి నీళ్లు పోవు. ఇది ఎట్టుందో ఇదే విధంగా కడితే నీళ్లు పోతాయి, లేకుంటే రైతులు ఇబ్బంది పడిపోతారు. గతంలో ఉన్నది ఇదే విధంగా ఉన్నది గతంలో అక్కడ కూడా. ఇది కాలువ నీళ్ళు కింద వెళ్ళిపోతాయి, ఫ్లడ్ పైన వెళ్ళిపోతాయి. ఇదే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం, రైతులు కోరుకుంటున్నాం.
డిఆర్ ఛానల్ కింద నేను వ్యవసాయం చేసే రైతుని. ఈరోజు ఆడ దొంగతనం అనేదాన్ని పగలగొట్టి డిజైన్ మార్చి వేరే విధంగా చేశారు. దానివల్ల రైతులు అందరూ నష్టపోతారు. రేపు వర్షాలు పడి చెరువులు కందులు పడినా చెరువులు దిగినా ఆ నీళ్ళన్నీ వచ్చి పొలాల మీద పడిపోయి ఆ కాలువ దోషం అయిపోతుంది. ఆ నీళ్లు పోయేదానికి ఇబ్బంది అవుతుంది. ఇది ఈ విధంగా రైతులు దెబ్బతింటారు. ఎందుకు దెబ్బతింటారంటే ఆ డిజైన్ మార్చి పాత వాళ్ళు ఈ కాలువ పుట్టినప్పుడు ఇంజనీర్ వేసిన మంచి విధానంతో ఈ కా ఈ కాలువలు తూములు అన్నీ కరెక్ట్గా ఉండి అదే పద్ధతిలో ఈరోజు చేయమని రైతులు అడుగుతున్నారు. దానికి దానికి నిదర్శనగా ఈరోజు ఒకటి ఉంది, వాళ్ళు పగలగొట్టిన ఈరోజు ఈడ ఒకటి ఉంది. ఈ విధంగా చేయమని రైతులు కోరుతున్నారు. ఈ డిఆర్ ఛానల్ కింద ఈ విధంగా చేసిన వల్ల ఏ రైతు రేపు వర్షాలు పడ్డప్పుడు ఎలాంటి వర్షం వచ్చినా పైన వెళ్ళిపోద్ది, పారుతున్న నీళ్ళు ఇక్కడ బావిలో పోయి అక్కడ అవతల ఏ ఇబ్బంది లేకుండా నీళ్లు సౌకర్యంగా పోద్ది. ఇదే విధాన ఈ విధానాన్ని కావాలని రైతులు అడుగుతున్నారు. దీన్ని పైన ప్రభుత్వం పరిశీలించి రైతులకి న్యాయం చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, లోకేష్కి ఎలాంటి చెడ్డ పేరు లేకుండా ఈరోజు అధికారులు పరిశీలించి చేయాల్సిందిగా కోరుతున్నాం రైతులు.
నా పేరు వడ్డే రమేష్ నాయుడు. నేను ఈ కాలువ కింద ఒక రైతుని. దీన్ని ప్రధానంగా రంగసముద్రం పైడేరు కలుజువాగు అంటారు. దీనికి దీని కింద ప్రధానంగా మూడు మేజర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ఒకటి ధర్మవరం కాడ ఒకటి ఉంది, రెండోది ఇక్కడ దీన్ని దొంగతూము సైఫన్ అంటారు, మూడోది దగదర్తి గ్రామం స్టార్టింగ్లో ఒకటి ఉంది. దీనికి మా ప్రధాన సమస్య ఏంటంటే ఈ ధర్మవరం కాడ పెద్ద మేజర్ బ్రిడ్జ్ చేశారు. దానికి కనీసం యాభై వేల క్యూసెక్లు డిశ్చార్జ్ వచ్చేటట్టు బ్రిడ్జ్ డిజైన్ చేసి బ్రిడ్జ్ స్టార్ట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. దీని కింద దగదర్తికి వచ్చేతలకే నలభై వేల క్యూసెక్లు డిశ్చార్జ్తో మేజర్ బ్రిడ్జ్ ఒకటి స్టార్ట్ చేసి ఎండింగ్ దశలో ఉంది అక్కడ. ఈ మధ్యలోకి వచ్చిన తర్వాత ఈ దొంగతూము అంటారు. దీనికి వచ్చేతలకే కాలువ రైతులకు పారించుకునే డిఆర్ ఛానల్ ఇది. దీన్ని పైన వచ్చే ఫ్లడ్ ఎక్కువ ఉంటుంది, డిఆర్ ఛానల్లో వచ్చేది రైతులకి వచ్చేది కాలువ, దాంట్లో వచ్చేది ఎంత జస్ట్ ఒక వంద క్యూసెక్లు యాభై క్యూసెక్లు నీరు ఉంటుంది. ఇదివరకు పాత రోజుల్లో దీన్ని ఏం చేశారంటే ఇక్కడ ఫ్లడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక సైఫన్ లాగా తయారు చేసి కాలువని కింద పోయేటట్టు, రైతులకు పోయేటట్టు, నీళ్లు కింద పోయేటట్టు, వచ్చిన ఫ్లడ్ ఎక్కువ కాబట్టి దాని పైన పోయేటట్టు అరేంజ్ చేశారు. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఏం చేశారు, ఇప్పుడు దాన్ని అలా మార్చి డిజైన్లు తిప్పి చూ తిప్పారు. ఏంది ఫ్లడ్ కింద పోయేటట్టు, కాలువ పైన పోయేటట్టు. అంటే కనీసం నలభై వేల క్యూసెక్ల వాటర్ వచ్చే ఫ్లడ్ కింద పోవాలంటే కనీసం అంత దానికి సరిపడా డిజైన్ చేయలేదు ఇక్కడ. దాన్ని చేయకపోగా దాన్ని పక్కదోవ పట్టించి శివాయి ఆక్రమించుకున్నారు, దీన్ని శివాయి తీస్తే పోతుంది ఇట్లాంటి ఆరోపణలు చేసి అసలు ప్రజలను తప్పుదోవ పట్టించేస్తున్నారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇక్కడ సరైన పద్ధతిలో మేము చెప్పేది ఏంది, రైతులుగా మేము చెప్పేది ఏంది, సరైన పద్ధతిలో ఇక్కడ కాలువ డిజైన్ చేయమని మేము చెప్తున్నాం. దీన్ని వదిలేసి అక్కడ శివాయి ఉంది, ఇక్కడ శివాయి ఉంది, సరే తీయండి అన్నింటినీ శివాయి తీసి నీట్గా కాలువ పోయేటట్టు చేయమని మా ప్రధాన డిమాండ్.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.